బాగా ఉప్పు కారము మసాలాలు అన్నీ బాగా చికెన్కి పడతాయి. చూడండి, రైస్ 80% ఉడికింది. హాయ్ అండి, అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారములు.
అందరు ఎట్టుండ్రు, బాగుండ్రా? మేము కూడా చాలా బాగుండం. ఏంది సంత అంతా అని అడుగుతారా? ఏదంటే నేను ఈరోజు దమ్ బిర్యానీ చేద్దామని ఇవన్నీ ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. కూర్చొని అంతా నీట్గా కలుపుకుందామని. ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా కానీ. ఆ విధంగా చేస్తాం. మా ఇంట్లో నేను ఏ విధంగా చేస్తానో ఆ విధంగా చేసి చూపిస్తా చూడండి. ಕನ್ನಡಿಗರೆಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ.
నమస్కారములు.
ನಾನು ಇವತ್ತು ದಮ್ ಬಿರಿಯಾನಿ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ. ಚಿಕನ್ ದಮ್ ಬಿರಿಯಾನಿ ಸೂಪರ್ ಟೇಸ್ಟ್ ಇರ್ತೈತಿ. ನಿಮ್ಮ ಮನೆಯಲ್ಲೂ ಮಾಡ್ಕೋರಿ. ನಾವು ಯಾವ ರೀತಿ ಮಾಡ್ತೀವಂತ ತೋರಿಸ್ತೀವಿ. ಈಗ చేద్దామా సుబ్రా? ఇంకా
బా స్టార్ట్ చేద్దాం.
ముందుగా నేను బియ్యం తీసుకున్నా, కేజీ బాస్మతి బియ్యము, కేజీ చికెన్ తీసుకున్నా, దానికి కేజీ బియ్యం తీసుకున్నా. ఈ బియ్యం ముందు నానేసుకోవాలండి. చూడండి, చెంబుకి నేనే అనమాట. ఒక ఫుల్ చెంబు, ఇంకొక ముప్పావు చెంబు అయింది. బాస్మతి బియ్యం బాగా కడిగి అర్ధ గంట నానబెట్టుకోవాలండి. చూడండి, 2 సార్లు కడిగి మళ్ళీ నీళ్ళు పోసి పక్కన పెట్టుకుంటుండా. ఒక అర్ధ గంట నానబెట్టుకోవాలి. తర్వాత చికెన్ తీసుకుంటుండా. చికెన్ కడిగి ఈ బొక్కల గిన్నెలో వేసి పెట్టుకున్నా అండి, ఎందుకంటే నీళ్ళంతా పోతాయని. ఇప్పుడు ఇది కలుపుకోవాలి. దీంట్లోకి మసాలా అల్లం వెల్లుల్లి దంచుకుందాం. ఇప్పుడు ఉల్లిగడ్డలు కట్ చేస్తావా?
ఏమేమి కట్ చేయాలో చెప్పు ఒకసారి.
ఉల్లిగడ్డలు, పుదీనా, కొత్తిమీర అన్నీ కట్ చేయి. ఫస్ట్ ఉల్లిగడ్డలు కట్ చేయి, అవి ఫ్రై చేసుకోవాలి.
సర్లే.
చూడండి, అల్లం వెల్లుల్లి మెదిగింది మెత్తగా. తర్వాత చికెన్లో వేసుకుంటే డ్రై మసాలా చూపిస్తా ఏమేమి వేసి దంచుకోవాలన్నా.
లవంగాలు ఒక 7-8 వేసుకోవాలండి. చెక్క 2 ఈ సైజువి. తర్వాత కొంచెం జీలకర్ర, మిరియాలు ఒక 5-6. షాజీరా కొంచెం వేస్తుండ నేను. చూడండి, జాజికాయ కొంచెం తీసుకున్నా నేను. అనాస పువ్వు ఒకటి, 4-5 యాలక్కులు తీసుకొని అన్నీ వేసుకొని దంచుకోవాలి. మీ దగ్గర జాపత్రి ఉంటే అది కూడా వేసి దంచుకోండి. నా దగ్గర అయితే లేదు, అందుకని వేయడంలే. చూడండి, బాగా మెదిగింది. ఇంక ఇవన్నీ వేసుకోవాలండి చికెన్లో. దంచుకున్న మసాలా పౌడర్ వేస్తుండండి. తర్వాత ఈ పక్క దంచి పెట్టుకున్నాం కదా అల్లం వెల్లుల్లి, అది కూడా వేస్తుండ. అల్లం వెల్లుల్లి అప్పటికప్పుడు దంచి వేసుకుంటే ఆ ఫ్లేవరు చాలా బాగుంటుంది. ఉప్పు వేసుకుంటుండ, కారము ఇది ఒక 4-5 స్పూన్లు ఉంటుందండి, అంత వేస్తుండ. పసుపు, తర్వాత ధనియాల పొడి వేసుకుంటుండ. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి చికెన్కి బాగా పట్టేలాగా. ఇలాగ చికెన్కు మంచిగా పట్టించుకోవాలండి ఉప్పు కారాలు మసాలాలంతా. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి, ఫ్రై చేసిన ఆనియన్స్. మా ఆయన ఫ్రై చేస్తున్నాడు అనమాట, కట్ చేసి అన్నీ. ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. దీంట్లో సగం వేసుకుంటుండ నేను, తర్వాత సగము రైస్ పైన వేసుకోవడానికి పక్కకు పెట్టుకొని నిమ్మరసం వేసుకుందాం. పిండు శుభ్ర, ఇది లెఫ్ట్ హ్యాండ్తో రావడంలే నాకు.
పెద్ద సైజు నిమ్మకాయ తీసుకున్నామండి, దాంట్లో సగం తీసుకున్నా నేను, అది మొత్తం పిండుకోవాలి. పెరిగిట్టే శుభ్ర. చాలు చాలు. అంతా మంచిగా కలుపుకోవాలండి. ఇంకా
ఫస్ట్ ఉప్పు వేసినావా?
వేసిన. శుభ్ర కొంచెం ఆయిల్ వేయి. వేయి. సర్లే. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 15 నిమిషాలన్నా పక్కకు పెట్టుకోవాలి. ఇది బాగా ఉప్పు కారము మసాలాలు అన్నీ బాగా చికెన్కి పడతాయి. నిమ్మకాయ అన్నీ వేసుకున్నాం కదా, పెరుగు. మూత ఇస్తావా? ఇంకొకటి పెడతా దీనికి. మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందామండి ఒక అర్ధ గంట సేపు. చూడండి, ఇప్పుడు చికెన్ చేసుకుందాం. అరగంట అయింది అనమాట, బాగా నానింది చికెన్, మ్యారినేట్ అయింది. బియ్యం కూడా బాగా నానినాయండి. ఇప్పుడు గ్యాస్ ముట్టేసుకొని ఒక డేక్ష పెట్టుకుంటుండా నేను. చికెన్ రైస్ మొత్తం దీంట్లోనే వేసుకోవాలి కాబట్టి కొంచెం పెద్ద సైజు పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఈ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదా, ఇదే వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత బిర్యానీ ఆకు వేసుకోవాలి. చెక్క లవంగ వేసుకుంటుండండి, 4 లవంగాలు ఒక చెక్క కొంచెం. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుంటుండా. 3 రెమ్మల కరివేపాకు వేసుకుంటుండా. ఇవి ఫ్రై అయినాయి కదా పచ్చిమిర్చి అన్నీ. సన్న సైజు టమాటాలు ఒక 3 తీసుకున్నా అండి నేను. ఈ 3 కట్ చేసి వేసుకుంటుంటా సన్నగా. టమాటా వేసుకుంటే కొంచెం గ్రేవీ వస్తుంది.
మీరు అవసరం లేదంటే టమాటా వేసుకోవద్దండి. గ్రేవీ కావాలంటే కొంచెం టమాటా వేసుకుంటే మంచిగా గ్రేవీ వస్తుంది అనమాట. చూడండి, ఒక కొత్తిమీర కట్ట తీసుకున్నా, దాంట్లో సగం తరిగి వేసుకుంటుండా నేను. తర్వాత పుదీనా కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా మగ్గింది కదండి, ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేస్తుండా. మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఇప్పుడు మూత తీసుకొని ఒకసారి కలిదిప్పుకుందామండి చికెన్ని, లేదంటే అడుగంటుతుంది. మూత పెట్టుకొని పక్కన ఇంకా బియ్యం కేసరి పెట్టుకుందామండి. గ్యాస్ ముట్టించుకొని వాటర్ పెట్టుకుందాం. ఇక్కడ నేను ఈ చెంబుతోటి 1.75 తీసుకున్నా కదా బియ్యము, నీళ్లు పోసుకోవాలి. 1కి 2 పోసుకుంటాం కదా మనము, ఇప్పుడు 6 పోసుకోవాలి నీళ్ళు. 4, 5. ఇప్పుడు ఈ వాటర్లో 2 బిర్యానీ ఆకులు, చెక్క, లవంగ, అనాస పువ్వు, లవంగ మొగ్గ, యాలకులు అన్నీ వేస్తుండండి. షాజీరా కూడా. ఇవి ఉడికించుకోవాలి వాటర్లో. తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఆ నీళ్ళన్నీ వంపేస్తాం కదా, దాంట్లోనే ఉప్పు పోతుంది అనమాట. అందుకే నేను 3 స్పూన్లు ఉప్పు వేస్తుండా. ఈ వాటర్లోనే ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. రైస్ ఒకదానికొకటి అంటుకోకుండా వస్తుంది ఆయిల్ వేసుకుంటే. తర్వాత నిమ్మరసం పిండుకుంటుండా అర్ధము.
హలో, ఎంతవరకు వచ్చింది?
చేస్తున్నా అండి సుబ్ర గారు.
సావిత్రి గారు.
ఎందుకు, ఏం సావిత్రిలా కనిపిస్తున్నా?
ఫిలిం నటి సావిత్రి టైపు ఆరాలేసి అట్లా కనపడుతుండు.
ఏమో మీ పక్కన అంత మాత్రం అన్న రెడీ కావాలి కదా నేను.
మా పక్కన? అదేం కిండల్ చేస్తున్నావు ఏమి నా పక్కన అని?
నిన్నందరు స్మార్ట్గా ఉండవు, మీ ఆయన సూపర్ అని కామెంట్లు పెడుతుంటే అంత మాత్రం రెడీ కావద్దా?
సరేలే, పెడుతుండ్రు కామెంట్లు.
నమస్కారం అండి సుబ్ర గారు.
నమస్తే నమస్తే.
పతియే ప్రత్యక్ష దైవం కదా అండి.
చెప్పండి ఇంకా ఏంటి విషయాలు?
విషయాలు ఏమి కాదు, ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచి ఇంతే ఉంటావా స్మార్ట్గా నువ్వు?
ఎప్పుడు స్మార్ట్గా ఉంటా నేను.
కాలేజీకి పోయేటప్పుడు కూడా?
అప్పటి నుంచి కూడా ఇంతే ఉంటా.
చిన్నప్పుడు స్కూల్కి పోయేటప్పుడు డబ్బులు ఇచ్చిండ్రా నీకు మీ మమ్మీ డాడీ?
డబ్బులు ఇచ్చేవాళ్ళు మా నాన్న మమ్మీ.
ఇస్తారా? ఎంత?
ఎంత అడిగితే అంత ఇస్తారు.
అబ్బా, నీకే పర్వాలేదే, ఒక కొడుకనేమో ఎంత కావాడితే అంత ఇస్తారు.
ఒక్క కొడుకని కాదు, నాకెంత అవసరం అయితే అంత అడుగుతా నేను.
అవునా? మాకు చిన్నప్పుడు స్కూల్కి పోయేటప్పుడు పావులా అర్ధ రూపాయి ఇచ్చేది మాకు, ఎక్కువ ఇయ్యరు.
ఎందుకు, మీ నాన్న రైల్వే ఎంప్లాయ్ కదా?
రైల్వే ఎంప్లాయ్ అయినా చిన్న ఉద్యోగం కదా మా నాన్నది, రైల్వేలోనే చిన్న పోస్ట్ అనమాట, లగేజ్ పోటర్. మరి నలుగురు ఆడపిల్లలు ఒక మగ పిల్లోడు, ఐదు మందిని సాకాలి కదా, అందుకే పావులనే అర్ధ రూపాయినే ఇచ్చేది. అవి తీసుకుపోయి స్కూల్కి మేము ఇంటర్వెల్లో జామకాయలు కానీ చింతకాయలు కానీ కొనుక్కొని తినేటోళ్ళం. తినేటప్పుడు ఒకవేళ కింద పడ్డదనుకో ఇంకేం చేయాలి, మాకు ఇచ్చేదే అర్ధ రూపాయి కదా. అది తీసుకొని పక్కన ఫ్రెండ్ ఎవరన్నా ఉంటారు, దేవుడా దెయ్యమా అని అడుగుతాం. వాళ్ళు దేవుడు అంటే తినాలి, దెయ్యం అంటే తినకూడదు, పడేసేయాలి. వాళ్ళు ఏం చెప్తారంటే దేవుడు అన్నారనుకో తింటాము, ఒకవేళ దెయ్యం అంటే ఏంది మే ఆ రోజు నీకు చెప్పలేదా నేను దేవుడు అని, ఈరోజు నాకు దెయ్యం అని చెప్తున్నావంటే సరేలే దేవుడు తినంటారు. అట్టా ఉండేది మా చిన్నప్పటి లైఫ్ స్టైల్.
మరి అప్పుడు పరిస్థితి చూడు, ఇప్పుడు పరిస్థితి చూడు.
మీకేమి ఇప్పుడేమైంది?
ఇప్పుడు సావిత్రి లెక్క రెడీ అయినావు.
నేనా? నిన్ను చేసుకొని నాకు అదృష్టం వచ్చిందిలే.
మరి మరి అది కూడా అదృష్టం ఉండాలి దేనికైనా కానీ.
మరి
ఇంకా ఏం తొందర చేసి ఏమన్నా పెడతా లేదా? ఆకలి అవుతుంది.
అవుతుంది అవుతుంది, తెరలని అవి నీళ్ళు వాటర్.
తొందర తొందర చెయ్యి.
చూడండి వాటర్ తెరులుతుండే కదా, ఇదంతా తీసేసుకోవాలి పక్కకి, తినేటప్పుడు అడ్డం లేకుండా ఉంటాయి. ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యంని వేసుకోవాలి, బాస్మతి బియ్యము. నీళ్ళు వంపేసుకొని వేసుకుంటుండా.
ఒకసారి మంచిగా కలిదిప్పుకొని ఉడికించుకోవాలండి. 80% ఉడకాలి. తర్వాత ఇది రైస్ తీసి చికెన్లో వేసుకోవాలి. చూడండి, రైస్ 80% ఉడికింది. ఇంకా తీసి దాంట్లో వేసుకుందాం పక్కన చికెన్లో. ఇంట్లో చికెన్ కూడా 75% కుక్ అయిందండి. ఇప్పుడు దమ్ము పెట్టుకుంటే ఇంకా మొత్తం మంచిగా ఉడికిపోతుంది రైస్ చికెన్ అంతా. తర్వాత పైన కొంచెం పుదీనా ఆకులు వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఒక 2 స్పూన్లంతా నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కంపల్సరీ వేసుకోవాలి, స్మూత్గా వస్తుంది అనమాట బిర్యానీ. ఇప్పుడు ఉడికించుకున్న వాటర్ ఉంది కదా, రైస్ వాటర్, అవి కొంచెం వేసుకోవాలి, అడుగు అంటుకోకుండా ఉంటుంది. తర్వాత ఈ అల్యూమినియం ఫాయిల్ పెట్టుకొని మూత పెట్టుకోవాలండి, ఆవిరి బయటికి పోకుండా దమ్ పెట్టుకోవాలి. ఇంకా కొంచెం వెయిట్ కోసం నేను ఈ రోల్ పెట్టుకుంటున్నా. ఒక 15 నిమిషాలు దమ్ము కిడిసాలండి. తర్వాత ఎంబటే మూత తీయకూడదు, మళ్ళీ తర్వాత 15 నిమిషాలు ఉంచుకోవాలి, ఆ తర్వాత తీయాలన్నమాట. చూడండి, 15 నిమిషాలు అయింది, గ్యాస్ ఆఫ్ చేస్తున్నా. ఇంకొక 15 నిమిషాలు ఉన్న తర్వాత మూత తీసుకుందాం. సిమ్లోనే పెట్టి ఉంచుకోవాలండి, నేను ఇందాక చెప్పలేదు, సిమ్లోనే పెట్టి దమ్ముకు పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసిన. గుమగుమలాడే చికెన్ బిర్యానీ రెడీ. శుభ్రా
బాయ్.
ఇదిగో
కింద పెట్టు,
ఓపెన్ చేయి.
చూడండి, ఫ్రెష్ చికెన్ దమ్ బిర్యానీ.
చూడండి ఎలా కుదిరిందో బిర్యానీ, చికెన్ బిర్యానీ. వేడి వేడి చికెన్ బిర్యానీ రెడీ అయిందండి. ఇంకా తిందాం ఇప్పుడు. అబ్బబ్బబ్బబ్బా, చూడు సుబ్రా ఎట్లా ఉందో.
సూపర్ ఉంది దమ్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ.
అవును సుబ్రా. చూడు ఎంత గ్రేవీ కూడా బాగుంది కదా, ఎక్కువ గ్రేవీ.
ఇంక
గ్రేవీ చూడు సుబ్రా ఎంత వచ్చిందో. ఇంత తినలేవా సుబ్రా నువ్వు?
బాగుంది.
అంత తినకుంటే ఎట్టా? పెరుగు పచ్చడి సుబ్రా ఎడై.
చూడండి ఫ్రెండ్స్, పెరుగు చట్నీ నేనే రెడీ చేసినాను, సూపర్ కనబడుతుంది చూడండి.
గ్రేట్ సుబ్రా, నువ్వు పెరుగు పచ్చడి రెడీ చేసినావంటే thank you. చాలు ఇంకా. రండి ఫ్రెండ్స్ తిందాము. చూడండి వేడి వేడి దమ్ బిర్యానీ. 1 కేజీ రైస్, 1 కేజీ చికెన్ తీసుకున్నాం. పర్ఫెక్ట్ కుదిరింది అనమాట మొత్తము. నోట్లో నీళ్ళు వస్తున్నాయి నాకు మాట్లాడుతుంటేనే. ఎంత ఖర్చు పెట్టి హోటల్ పోయి ఎన్నెన్నో వేలు పెట్టి తింటాం కదా, ఇంట్లో చేసుకొని తింటే ఆ తృప్తే వేరనమాట. మన చేతులతో చేసుకుంటే బాగా కొంచెం టైం పడుతుందనే కానీ చాలా బాగా కుదురుతుంది, బాగా తినబుద్ధి అవుతుంది కూడా.
రండి ఫ్రెండ్స్ తిందాము చికెన్ దమ్ బిర్యానీ. నా సామిరంగా సక్కత్తిది ಇವತ್ತು. రండి తిందాము.
అబ్బాబ్బాబ్బా భలే ఉందండి
ఈ లెగ్ పీస్ ముక్క
చికెన్, మంచిగా ఉడికింది. చూడండి చికెన్ ఎలా ఉడికిందో, మంచిగా ఉడికిపోయింది బాగా.
రండి ఫ్రెండ్స్ తిందాం.
రైస్ కూడా పర్ఫెక్ట్ ఉడికింది.
సూపర్ టేస్ట్ ఉందండి, అమోఘంగా ఉంది బిర్యానీ, మాటలు లేవు ఇంకా.
చూడండి బాగా ఉడికింది చికెన్ కూడా.
చాలా మంది మంచి మంచి కమెంట్స్ పెడుతుండ్రండి మాకు. ఒక్కొక్కరేమో అక్క బావ అంటుండ్రు, ఒక్కొక్కరు వదినమ్మ అన్నయ్య అంటుండ్రు. మాకు అంత హ్యాపీగా ఉంది ఆ కమెంట్స్ చదువుతుంటే. అసలు ఎంత అభిమానం అండి మీకు, ఎంత అభిమానిస్తున్నారు మమ్మల్ని. అసలు మేమెవరో మీకు తెలియదు, మీరెవరో మాకు తెలియదు. అయినా ఈ కాలంలో కూడా ఇంత అభిమానము ఇంత ఉందంటే, ఇంత మీ వాల్యుబుల్ టైంను కేటాయించి మాకు కమెంట్స్ చేస్తుండ్రంటే మాకు చాలా సంతోషంగా ఉందండి. ఇలాగే కమెంట్ చేయండి, మంచి మంచి వంటలు చేసి చూపిస్తాం మీకు. మమ్మల్ని ఆశీర్వదించి మా ఛానల్ గ్రోత్ అయ్యేలాగా అందరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching.